Hi friends, welcome back to KNR tutorials. ఈ వీడియోలో మనం టీజీ డిస్ట్రిక్ట్ కోర్టుకు సంబంధించినటువంటి జీకేకి సంబంధించి Most Expected MCQ చూద్దాం. సో జీకే నుంచి మనకి స్టాటిక్ జీకే నుంచి మనకి 14 నుంచి 15 క్వశ్చన్స్ వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. సో మేజర్ వెయిటేజ్ కలిగినటువంటి టాపిక్ ఇది. తప్పకుండా వీడియోని లాస్ట్ వరకు చూడండి, ఎక్కడా మిస్ అవ్వద్దు. సో మనకి ఈ 50 క్వశ్చన్స్ అనేవి మనం ప్రొవైడ్ చేస్తున్నటువంటి 7000 MCQs, 7000 ఎంసీక్యూస్లో టాప్ 50 క్వశ్చన్స్. సో ఇది మీరు శాంపిల్ మెటీరియల్గా కూడా అండ్ శాంపిల్ పీడిఎఫ్గా కూడా పరిగణించవచ్చు. చాలామంది శాంపిల్ పీడిఎఫ్ పెట్టండి అని అడుగుతున్నారు, దీన్ని మీరు శాంపిల్ పీడిఎఫ్గా కూడా పరిగణించవచ్చు. సో మనం 7000 ఎంసీక్యూస్ సంబంధించి 100 మార్క్స్ కోసం, అంటే జీకే కానివ్వండి, అదేవిధంగా జనరల్ ఇంగ్లీష్కి సంబంధించి కానివ్వండి, 7000 ఎంసీక్యూస్తో మనం మెటీరియల్ ప్రొవైడ్ చేస్తున్నాం. మన యాప్లో అవైలబుల్గా ఉంది. సో మీరు ప్రింట్ తీసుకొని చదువుకోవచ్చు. కేవలం 199 రూపీస్ మాత్రమే, కేవలం 199 రూపీస్ మాత్రమే. ప్లే స్టోర్ నుంచి KNR tutorials అనే యాప్ను డౌన్లోడ్ చేసుకొని మీరు ఈ మెటీరియల్ని ప్రింట్ తీసుకొని చదువుకోవచ్చు. లేదంటే యాప్కి సంబంధించిన లింక్ అనేది నేను కామెంట్ సెక్షన్లోనూ అదేవిధంగా డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడి నుంచి కూడా మీరు యాప్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో ఫస్ట్ క్వశ్చన్ చూడండి, భారతదేశపు మొట్టమొదటి ముఖ్య ఎన్నికల కమిషనర్ ఎవరు అంటే సుకుమార్ సేన్. సో ప్రీవియస్గా మనకి హైకోర్టుకు సంబంధించినటువంటి ఎగ్జామ్లో అడిగినటువంటి క్వశ్చన్, ఎస్ఐపిసి కానీ ప్రతి ఎగ్జామ్ కూడా ఇది చాలా చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్. భారతదేశపు మొట్టమొదటి ముఖ్య ఎన్నికల commissioner, first chief election commissioner ఎవరంటే సుకుమార్ సేన్. ఆప్షన్ బి అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. నోబెల్ బహుమతి పొందిన మొట్టమొదటి ఆసియావాసి ఎవరు? నోబెల్ బహుమతి పొందినటువంటి మొట్టమొదటి ఆసియావాసి, అదేవిధంగా మొట్టమొదటి భారతీయుడు ఎవరంటే రవీంద్రనాథ్ ఠాగూర్. ఓకేనా. సో ఈయనకి 1913లో గీతాంజలి రచనకి గాను సాహిత్యంలో నోబెల్ బహుమతి అనేది లభించింది. సాహిత్యంలో నోబెల్ బహుమతి అనేది లభించింది. ఆప్షన్ బి అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి, అంతరిక్షంలోకి వెళ్ళిన మొదటి భారతీయుడు ఎవరు అంటే రాకేష్ శర్మ. అంతరిక్షంలోకి వెళ్ళినటువంటి మొట్టమొదటి భారతీయుడు ఎవరంటే రాకేష్ శర్మ. దేని ద్వారా? 1984లో సోవియట్ యూనియన్ మిషన్ ద్వారా ఈయన అంతరిక్షంలోకి వెళ్ళడం జరిగింది. 1984లో సోవియట్ యూనియన్ మిషన్ ద్వారా అంతరిక్షంలోకి వెళ్ళడం జరిగింది. ఆప్షన్ ఏ అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, ఒలింపిక్స్లో వ్యక్తిగత స్వర్ణ పథకం సాధించిన మొదటి భారతీయుడు ఎవరు అంటే అభినవ్ బింద్రా. ఒలింపిక్స్లో వ్యక్తిగత స్వర్ణ పతకం సాధించినటువంటి మొదటి భారతీయుడు ఎవరంటే అభినవ్ బింద్రా. ఎప్పుడు? 2008 బీజింగ్లో జరిగినటువంటి ఒలింపిక్స్లో షూటింగ్ విభాగంలో, ఏ విభాగంలో? షూటింగ్ విభాగంలో ఆయనకి వ్యక్తిగత స్వర్ణం అనేది లభించింది. భారతరత్న పొందిన మొదటి మహిళ ఎవరు? భారతరత్న పొందినటువంటి మొదటి మహిళ ఎవరంటే ఇందిరాగాంధీ. ఇందిరాగాంధీ భారతదేశపు మొదటి మహిళా ప్రధానమంత్రి అయినటువంటి ఇందిరాగాంధీకి 1971లో భారతరత్న అవార్డు అనేది ఇవ్వడం జరిగింది. భారతరత్న అవార్డు అనేది ఇవ్వడం జరిగింది. ఎప్పుడు? 1971వ సంవత్సరంలో. ఈమె మనకి భారతదేశపు మొదటి మహిళా ప్రధాని, అదేవిధంగా మొదటి భారతరత్న పొందినటువంటి మహిళగా చెప్పవచ్చు. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. భారతదేశంలో అతి పొడవైన డ్యామ్ ఏది? భారతదేశంలో అతి పొడవైన డ్యామ్ అంటే లాంగెస్ట్ డ్యామ్ అంటాం. ఏది అంటే హిరాకుడ్ డ్యామ్. హిరాకుడ్ డ్యామ్. ఓకేనా, గుర్తుపెట్టుకోండి, వెరీ వెరీ ఇంపార్టెంట్. సో ఎక్కడుంది ఇది అంటే ఒడిస్సాలోని మహానది పైన ఉంది. భారతదేశంలో అతి పొడవైన డ్యామ్ ఏంటంటే హిరాకుడ్ డ్యామ్. ఎక్కడుందంటే ఒడిస్సాలో ఉంది. ఎక్కడుంది? ఒడిస్సాలో ఉంది. ఏ నది పైన ఉంది? మహానది పైన ఉంది. మహానది పైన దీన్ని నిర్మించడం జరిగింది. సో ఎంత పొడవు ఉంది? 25.8 కిలోమీటర్ల పొడవు అనేది ఉంది. 25.8 కిలోమీటర్ల పొడవు అనేది ఉంది. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశంలో అతి ఎత్తైన డ్యామ్ ఏది? భారతదేశంలో అతి ఎత్తైన డ్యామ్ ఏంటంటే Tehri dam. Very very important. అతి పొడవైన డ్యామ్ కానివ్వండి, అతి ఎత్తైన డ్యామ్ కానివ్వండి, మనకు చాలా ఇంపార్టెంట్. టెహ్రీ డ్యామ్ అనేది మనకి భారతదేశంలోనే అతి ఎత్తైన డ్యామ్గా చెప్తాం. సో ఎక్కడుంది ఇది? ఉత్తరాఖండ్లో. ఎక్కడుంది? ఉత్తరాఖండ్లో మనకి భగీరథి నది పైన, భాగీరథి నది లేదా భగీరథి నది పైన దీన్ని నిర్మించడం జరిగింది. ఓకేనా. సో దీని యొక్క ఎత్తు ఎంత? 260.5 మీటర్లు, 260.5 మీటర్స్ అనేది దీని ఎత్తుగా మనం చెప్తాం. సో ఆప్షన్ బి అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. ప్రపంచంలోనే అతిపెద్ద క్రికెట్ స్టేడియం ఏది? Largest cricket stadium in the world అంటే నరేంద్ర మోదీ స్టేడియం. నరేంద్ర మోదీ స్టేడియం ఎక్కడుంది? గుజరాత్లోని అహ్మదాబాద్ నగరంలో ఉంది. గుజరాత్లోని అహ్మదాబాద్ నగరంలో ఉంది. ఓకేనా. సో వెరీ వెరీ ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి.
భారతదేశంలో అతిపెద్ద మంచినీటి సరస్సు ఏది? భారతదేశంలో అతిపెద్ద మంచినీటి సరస్సు ఏది? Largest fresh water lake in the India అంటే మనకి ఊలర్ సరస్సు. ఊలర్ సరస్సు అనేది భారతదేశంలోనే అతిపెద్ద మంచినీటి సరస్సుగా చెప్తాం. ఎక్కడుంది ఇది? జమ్మూ అండ్ కాశ్మీర్లో ఉంది. ఆప్షన్ బి అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశంలో అతి పొడవైన నది ఏది? పూర్తిగా భారతదేశంలో ప్రవహించేది అంట. భారతదేశంలో అతి పొడవైన నది, లాంగెస్ట్ రివర్ గుర్తుపెట్టుకోండి. మనకి జీకేకి సంబంధించి హైకోర్టు ఎగ్జామ్ కానివ్వండి, నెక్స్ట్ డిస్ట్రిక్ట్ కోర్టు ఎగ్జామ్ కానివ్వండి, వీటికి మనకి మొట్టమొదటి వ్యక్తులు అతి పొడవైనది, నెక్స్ట్ అతి పెద్దది ఇలాంటి అంశాలన్నీ కూడా చాలా చాలా ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకోండి. ఓకేనా? సో మనకి 7000 ఎంసీక్యూస్కి సంబంధించినటువంటి మెటీరియల్లో వీటన్నిటిని కూడా మనం కవర్ చేయడం జరిగింది. సో ఇవన్నీ కూడా ఇప్పుడు చెప్తున్నవన్నీ కూడా మనకి 7000 ఎంసీక్యూస్లో భాగమై ఉన్నాయి. ఓకేనా? భారతదేశంలో అతి పొడవైన నది ఏది అంటే మనకి గంగా నది అనేది భారతదేశంలోనే అతి పొడవైన నదిగా చెప్తాం. ఎంత పొడవు ఉంది? 2525 కిలోమీటర్స్ పొడవు అనేది ఇది ఉంది. ఆప్షన్ ఏ అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి, విస్తీర్ణంలో భారతదేశంలో అతిపెద్ద రాష్ట్రం ఏది? అంటే విస్తీర్ణంలో భారతదేశంలో అతిపెద్ద రాష్ట్రం ఏంటంటే మనకి రాజస్థాన్. రాజస్థాన్ అనేది విస్తీర్ణంలో అతిపెద్ద రాష్ట్రం. నెక్స్ట్ విస్తీర్ణంలో అతి చిన్న రాష్ట్రం ఏంటి? గోవా. విస్తీర్ణంలో అతి చిన్న రాష్ట్రం గోవా, అతిపెద్ద రాష్ట్రం రాజస్థాన్. రాజస్థాన్ అనేది అతిపెద్ద రాష్ట్రంగా చెప్తాం. ఆప్షన్ బి అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి, జనాభాలో భారతదేశంలో అతి చిన్న రాష్ట్రం ఏది? జనాభాకి సంబంధించి, విస్తీర్ణానికి సంబంధించి అతి చిన్న రాష్ట్రం గోవా, జనాభాకి సంబంధించి అతి చిన్న రాష్ట్రం సిక్కిం. అతి చిన్న రాష్ట్రం సిక్కిం. నెక్స్ట్ జనాభాకి సంబంధించి అతిపెద్ద రాష్ట్రం ఏంటి? ఉత్తరప్రదేశ్. జనాభాకి సంబంధించి అతి పెద్ద రాష్ట్రం ఏంటంటే ఉత్తరప్రదేశ్, యూపీ అని చెప్తాం. సో ఆప్షన్ ఏ అనేది ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్ అండి, భారతదేశంలో అతి పొడవైన రైల్వే ప్లాట్ఫామ్ ప్రస్తుతం ఏది? భారతదేశంలోనే అతి పొడవైన రైల్వే ప్లాట్ఫామ్ ఏదంటే మనకి హుబల్లి ప్లాట్ఫామ్. హుబల్లి అనేది భారతదేశంలోనే అతి పొడవైన రైల్వే ప్లాట్ఫామ్గా చెప్తాం. ఎక్కడుంది? కర్ణాటకలో ఉంది. ఎక్కడుంది? కర్ణాటకలో ఉంది. సో దీని యొక్క పొడవు ఎంత మనకి అంటే 1507 మీటర్లు. 1507 మీటర్లు, దాదాపుగా 1.5 కిలోమీటర్స్ అని చెప్తాం. 1.5 కిలోమీటర్స్ అని చెప్తాం. ఆప్షన్ డి అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి, భారతదేశ అత్యున్నత క్రీడా పురస్కారం మేజర్ ధ్యాన్ చంద్ ఖేల్ రత్న పొందిన మొదటి వ్యక్తి ఎవరు?
గుర్తుపెట్టుకోండి, మేజర్ ధ్యాన్చంద్ ఖేల్ రత్న అవార్డుని పూర్వం ఏమని పిలిచేవారంటే రాజీవ్ గాంధీ ఖేల్ రత్న అవార్డు అని పిలిచేవారు. 2019లో దీని పేరును మార్చడం జరిగింది. 2019లో దీని పేరును మార్చడం జరిగింది. సో ప్రస్తుతం దీన్ని మేజర్ ధ్యాన్చంద్ ఖేల్ రత్న అవార్డు అని పిలుస్తున్నారు. సో ఇది క్రీడలకు సంబంధించి భారతదేశంలోనే క్రీడలకు సంబంధించి అత్యున్నత క్రీడా పురస్కారంగా చెప్తాం. మన క్వశ్చన్ ఎలా అడుగుతారంటే భారతదేశంలో క్రీడలకు సంబంధించి కింది వాటిలో అత్యున్నత క్రీడా పురస్కారం ఏది అని అడుగుతాడు. అంటే మేజర్ ధ్యాన్చంద్ ఖేల్ రత్న అవార్డు. ఓకేనా? సో ఈ అవార్డు పొందినటువంటి మొదటి వ్యక్తి ఎవరంటే విశ్వనాథన్ ఆనంద్. చెస్కు సంబంధించినటువంటి క్రీడాకారుడు విశ్వనాథన్ ఆనంద్ 1991లో మనకి ఈ అవార్డును పొందడం జరిగింది. ఆప్షన్ బి అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి, ఒలింపిక్స్లో పతకం సాధించిన మొదటి భారతీయ మహిళ ఎవరు? ఒలింపిక్స్లో పతకం సాధించినటువంటి మొదటి భారతీయ మహిళ ఎవరంటే కరణం మల్లేశ్వరి. ఎవరు? కరణం మల్లేశ్వరి. సో ఇక్కడ సిడ్నీ ఒలింపిక్స్లో 2000 సంవత్సరంలో సిడ్నీ ఒలింపిక్స్లో మనకి వెయిట్ లిఫ్టింగ్లో ఆమె కాంస్యాన్ని సాధించడం జరిగింది. దీన్ని కాంస్యాన్ని సాధించడం జరిగింది. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్ చూడండి, క్రికెట్ ప్రపంచ కప్ భారత్ ఎన్నిసార్లు గెలుచుకుంది? క్రికెట్ ప్రపంచ కప్ భారత్ అనేది 2 సార్లు గెలుచుకుంది. క్రికెట్ ప్రపంచ కప్, క్రికెట్ ఓడిఐ ప్రపంచ కప్, వన్డే ప్రపంచ కప్ అనేది భారత్ 2 సార్లు గెలుచుకుంది. ఒకటి 1983లో కపిల్ దేవ్ సారథ్యంలో ఒకసారి, నెక్స్ట్ 2011లో ధోని సారథ్యంలో ఒకసారి. 1983లో కపిల్ దేవ్ సారథ్యంలో ఒకసారి, 2011లో ధోని సారథ్యంలో ఇంకొకసారి భారత్ వన్డే ప్రపంచ కప్ను గెలుచుకోవడం జరిగింది. మొత్తం 2 సార్లు గెలుచుకుంది. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి, ఫ్లయింగ్ సిక్ అని ఎవరిని పిలుస్తారు? ఫ్లయింగ్ సిక్ అని మిల్కా సింగ్ని పిలుస్తాం. ఫ్లయింగ్ సిక్ అని ఎవరిని పిలుస్తామంటే మిల్కా సింగ్ని మనం ఫ్లయింగ్ సిక్ అని పిలుస్తాము. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి, నేషనల్ స్పోర్ట్స్ డేను ఎవరి జయంతి సందర్భంగా జరుపుకుంటారు? నేషనల్ స్పోర్ట్స్ డేను మనం మేజర్ ధ్యాన్ చంద్ జయంతి సందర్భంగా ఆగస్టు 29న జరుపుకుంటాం. ఆగస్టు 29న మనం జరుపుకుంటాం. ఆప్షన్ ఏ అనేది మనకి కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. సో ఇక్కడ మేజర్ ధ్యాన్ చంద్ ఏ క్రీడకు చెందినటువంటి వ్యక్తి అంటే హాకీకి చెందినటువంటి వ్యక్తి, హాకీ క్రీడకు చెందినటువంటి వ్యక్తి. సో ఆయన యొక్క జయంతి సందర్భంగా ఆగస్టు 29 మనం క్రీడా దినోత్సవాన్ని జరుపుకుంటాం, నేషనల్ స్పోర్ట్స్ డేని జరుపుకుంటాము. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి, ఆధునిక ఒలింపిక్ క్రీడలు మొట్టమొదటి ఎక్కడ జరిగాయి? ఆధునిక ఒలింపిక్ క్రీడలు అనేవి మనకి మొట్టమొదటిసారిగా ఎథెన్స్లో జరిగాయి. ఎథెన్స్లో జరిగాయి. గ్రీస్ దేశంలో ఉన్నటువంటి ఎథెన్స్ నగరంలో 1896లో ఆధునిక ఒలింపిక్ క్రీడలు, మోడర్న్ ఒలింపిక్స్ అనేవి జరిగాయి. ఓకేనా? ఆప్షన్ బి అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. చదరంగంలో భారతదేశపు మొదటి గ్రాండ్ మాస్టర్ ఎవరు అంటే విశ్వనాథన్ ఆనంద్. 1988లో చదరంగంలో మొదటి గ్రాండ్ మాస్టర్గా నిలిచింది ఎవరంటే విశ్వనాథన్ ఆనంద్. ఆప్షన్ బి అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. భారతరత్న అవార్డును ఏ సంవత్సరంలో ప్రారంభించారు? భారతరత్న అవార్డును ఏ సంవత్సరంలో ప్రారంభించారంటే 1954లో ప్రారంభించారు. 1954లో ప్రారంభించారు. మొట్టమొదటి గ్రహీతలు ఎవరు? మొట్టమొదటి భారతరత్న గ్రహీతలు ఎవరంటే మనకి so C Rajagopalachari, C Rajagopalachari. Next Sarvepalli Radhakrishnan, Sarvepalli Radhakrishnan గారు మొట్టమొదటి భారతరత్న అవార్డు గ్రహీతలుగా నిలవడం జరిగింది. నెక్స్ట్ ఇంకొకరు సివి రామన్ కూడా. సో సి రాజగోపాలాచారి, సర్వేపల్లి రాధాకృష్ణన్, అదేవిధంగా సివి రామన్ గారికి కూడా మొట్టమొదటిసారిగా భారతరత్న అవార్డు అనేది ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి, ఆసియాలోనే నోబెల్ బహుమతిగా పరిగణించబడే అవార్డు ఏది అంటే రామన్ మెగాసెసే అవార్డును, రామన్ మెగాసెసే అవార్డును ఆసియా నోబెల్ బహుమతిగా పరిగణిస్తారు. Very very important. Philippines మాజీ అధ్యక్షుడైనటువంటి రామన్ మెగాసెసే పేరు మీదుగా ఈ అవార్డును ఇవ్వడం జరుగుతుంది. ఆప్షన్ ఏ అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి, మిసైల్ మ్యాన్ ఆఫ్ ఇండియా అని ఎవరిని పిలుస్తారు అంటే డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాంను. డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాంను మిసైల్ మ్యాన్ ఆఫ్ ఇండియా అని పిలుస్తారు. డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాంను మిసైల్ మ్యాన్ ఆఫ్ ఇండియా అని పిలుస్తారు. భారతదేశపు అత్యున్నత సాహిత్య పురస్కారం ఏది అంటే జ్ఞాన్పీఠ్ అవార్డు. జ్ఞాన్పీఠ్ అవార్డు అనేది భారతదేశం యొక్క అత్యున్నత సాహిత్య పురస్కారంగా చెప్తాం. అత్యున్నత సాహిత్య పురస్కారంగా చెప్తాం. ఏంటది? జ్ఞాన్పీఠ్ అవార్డ్. జ్ఞాన్పీఠ్ అవార్డు అనేది భారతదేశం యొక్క అత్యున్నత సాహిత్య పురస్కారంగా చెప్తాం. ఆప్షన్ బి అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, ఆస్కార్ అవార్డు గెలుచుకున్న మొట్టమొదటి భారతీయురాలు ఎవరు? ఆస్కార్ అవార్డు గెలుచుకున్నటువంటి మొట్టమొదటి భారతీయురాలు ఎవరంటే భాను అథాయ్. భాను అథాయ్.
భాను అతాయ్ భారతదేశపు మొట్టమొదటి మహిళగా నిలిచింది. ఆస్కార్ అవార్డు గెలిచినటువంటి మొట్టమొదటి మహిళగా నిలిచింది. ఎప్పుడు? 1983లో. 1983లో గాంధీ సినిమాకి గాను కాస్ట్యూమ్ డిజైన్ విభాగంలో 1983లో గాంధీ సినిమాకి గాను కాస్ట్యూమ్ డిజైన్కి సంబంధించి ఆమె మొట్టమొదటి ఆస్కార్ అనేది గెలవడం జరిగింది. ఆప్షన్ ఏ అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, భారతీయ అంతరిక్ష పితామహుడు ఎవరు? భారతీయ అంతరిక్ష పితామహుడు ఎవరంటే విక్రమ్ సారాభాయ్. విక్రమ్ సారాభాయ్ని మనం భారతీయ అంతరిక్ష పితామహుడు అంటాం. సో ఇక్కడ అబ్దుల్ కలాంని మనం భారతదేశం యొక్క మిస్సైల్ మ్యాన్ అని పిలుస్తాం. మిస్సైల్ మ్యాన్ అని పిలుస్తాం. నెక్స్ట్ ఇక్కడ హోమీ బాబాని భారత అణుశక్తి పితామహుడు అని పిలుస్తాం. హోమీ బాబాని భారత అణుశక్తి పితామహుడు అని పిలుస్తాము. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి, భారతీయ అణుశక్తి పితామహుడు ఎవరు అంటే హోమీజే బాబా. ఇప్పుడే చెప్పారు, హోమీజే బాబాని మనం భారతీయ అణుశక్తి పితామహుడు అని పిలుస్తాము. ఆప్షన్ ఏ అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్ అండి, భారతదేశంలో హరిత విప్లవ పితామహుడు ఎవరు? భారతదేశంలో హరిత విప్లవ పితామహుడు ఎవరంటే ఎంఎస్ స్వామినాథన్. ఎంఎస్ స్వామినాథన్. సో ఇతను భారతదేశానికి సంబంధించి. నెక్స్ట్ ప్రపంచానికి సంబంధించి ఎవరు? ప్రపంచానికి సంబంధించి నార్మాన్ బోర్లాగ్. నార్మాన్ బోర్లాగ్ ప్రపంచానికి సంబంధించి ఈయన మనకి హరిత విప్లవ పితామహుడిగా చెప్తాం. నెక్స్ట్ ఎంఎస్ స్వామినాథన్ని భారతదేశానికి సంబంధించి హరిత విప్లవ పితామహుడిగా చెప్తాం. నెక్స్ట్ శ్వేత విప్లవ పితామహుడు లేదా పాల ఉత్పత్తికి సంబంధించి పితామహుడు అని ఎవరిని పిలుస్తాం? Verghese Kurien. Very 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 important. Verghese Kurien మనం శ్వేత విప్లవ పితామహుడు అని పిలుస్తాము. సో శ్వేత విప్లవం అంటే పాల ఉత్పత్తికి సంబంధించినటువంటిది. ఓకేనా? ఆప్షన్ బి అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. భారతీయ రైల్వేల పితామహుడు అని ఎవరిని అంటారు? సో ఎందుకంటారంటే ఈయనని రైల్వేలు ప్రవేశపెట్టినందుకు గాను ఈయనని భారతీయ రైల్వేల పితామహుడు అంటారు. ఎవరిని? Lord Dalhousie. Lord డల్హౌసీని మనకి భారతీయ రైల్వేల పితామహుడు అని పిలుస్తాం. ఎప్పుడు ప్రవేశపెట్టారు? 1853లో భారతదేశంలో రైల్వేలను ప్రవేశపెట్టడం జరిగింది. ఆప్షన్ బి అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, భారత రాజ్యాంగ పితామహుడు ఎవరు అంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ను భారత రాజ్యాంగ పితామహుడు అని పిలుస్తాం. Next question, gateway of India ఎక్కడ ఉంది? గేట్వే ఆఫ్ ఇండియా అనేది ఎక్కడ ఉందంటే ముంబైలో ఉంది. గేట్వే ఆఫ్ ఇండియా అనేది ముంబైలో ఉంది. నెక్స్ట్ ఇండియా గేట్ అనేది గుర్తుపెట్టుకోండి, ఇక్కడ గేట్వే ఆఫ్ ఇండియా వేరు, ఇండియా గేట్ వేరు.
గేట్వే ఆఫ్ ఇండియా అనేది మనకి ముంబైలో ఉంది, ముంబైలో ఉంది. నెక్స్ట్ మనకి ఇండియా గేట్, ఇండియా గేట్ అనేది ఎక్కడ ఉంది? ఢిల్లీలో ఉంది. రెండింటి నేమ్స్ డిఫరెంట్, సో ప్లేసెస్ కూడా డిఫరెంట్, గుర్తుపెట్టుకోండి, కన్ఫ్యూజ్ అవ్వకండి. నెక్స్ట్ క్వశ్చన్ అండి, పింక్ సిటీ అని ఏ నగరాన్ని పిలుస్తారు? పింక్ సిటీ అని జైపూర్ నగరాన్ని పిలుస్తాం. పింక్ సిటీ అని జైపూర్ నగరాన్ని పిలుస్తాం. ఆప్షన్ బి అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. భారతదేశ జాతీయ జలచరం ఏది అంటే గంగా నది డాల్ఫిన్ని మనం భారతదేశ జాతీయ జలచరం అని పిలుస్తాం. ఆప్షన్ బి అనేది కరెక్ట్ ఆన్సర్. నెక్స్ట్ క్వశ్చన్, అంతర్జాతీయ యోగా దినోత్సవం ఎప్పుడు జరుపుకుంటారు? అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని ప్రతి సంవత్సరం మనం జూన్ 21న జరుపుకుంటాం. సో ఓకేనా. సో ఎప్పటి నుంచి ప్రారంభించారు అంటే 2015 నుంచి ప్రారంభించారు. 2015 జూన్ 21 నుంచి దీన్ని ప్రారంభించడం జరిగింది. అప్పటి నుంచి కూడా ప్రతి సంవత్సరం అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని జరుపుకోవడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్ అండి, స్థానిక స్వపరిపాలనా పితామహుడు అని ఏ బ్రిటిష్ వైస్రాయ్ని పిలుస్తారు? స్థానిక స్వపరిపాలనా పితామహుడు అని ఏ వైస్రాయ్ని పిలుస్తారంటే లార్డ్ రిప్పన్. లార్డ్ రిప్పన్ని మనం స్థానిక స్వపరిపాలనా పితామహుడు అని పిలుస్తాము. ఓకేనా. సో ఆప్షన్ ఏ అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. Next question, Sardar Sarovar dam ఏ నదిపై ఉంది? సర్దార్ సరోవర్ డ్యామ్ అనేది మనకి నర్మదా నది పైన ఉంది. సర్దార్ సరోవర్ డ్యామ్ అనేది మనకి నర్మదా నది పైన ఉంది, నర్మదా నది పైన ఉంది. సో ఆప్షన్ బి అనేది మనకి కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. ఎక్కడ ఉంది ఇది? గుజరాత్లో ఉంది. నెక్స్ట్ క్వశ్చన్, భక్రానంగల్ ప్రాజెక్టు ఏ నదిపై ఉంది అంటే సట్లజ్ నదిపై ఉంది. భక్రానంగల్ ప్రాజెక్ట్ అనేది సట్లజ్ నదిపై ఉంది. హిమాచల్ ప్రదేశ్ మరియు పంజాబ్ సరిహద్దుల్లో భక్రానంగల్ ప్రాజెక్ట్ అనేది సట్లజ్ నది పైన నిర్మించబడింది. ఆప్షన్ ఏ అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, మెట్యూర్ డ్యామ్ ఏ రాష్ట్రంలో ఉంది? మెట్యూర్ డ్యామ్ అనేది తమిళనాడు రాష్ట్రంలో ఉంది. ఏ నది పైన ఉంది? కావేరి నది పైన దీన్ని నిర్మించడం జరిగింది. మెట్యూర్ డ్యామ్ని తమిళనాడులోని కావేరీ నది పైన నిర్మించడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, ప్రపంచంలోనే ఎత్తైన చీనా రైల్వే బ్రిడ్జ్ ఏ రాష్ట్రంలో ఉంది? ప్రపంచంలోనే ఎత్తైనటువంటి చీనా రైల్వే బ్రిడ్జ్ ఏ రాష్ట్రం లేదా యూటీలో ఉంది అంటే మనకి జమ్మూ అండ్ కాశ్మీర్ కేంద్రపాలిత ప్రాంతంలో ఉంది. ఆప్షన్ బి అనేది మనకి కరెక్ట్ ఆన్సర్ అవుతుంది.
నెక్స్ట్ క్వశ్చన్ అండి, భారతదేశంలో సూర్యుడు మొదట ఉదయించే రాష్ట్రం ఏది? అంటే మనకి అరుణాచల్ ప్రదేశ్. అరుణాచల్ ప్రదేశ్లో భారతదేశంలోనే సూర్యుడు మొట్టమొదటిసారిగా ఉదయిస్తాడు. దీన్నే మనం land of dawn lit mountains అంటాం. Land of dawn lit mountains అంటాం. అరుణాచల్ ప్రదేశ్ని ఏమంటాం? Land of dawn lit mountains అంటాము. Very very important. So option B అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి, ఇస్రో ప్రధాన కార్యాలయం ఎక్కడుంది? ఇస్రో యొక్క ప్రధాన కార్యాలయం అనేది మనకి బెంగళూరులో ఉంది. ఇస్రో యొక్క ప్రధాన కార్యాలయం అనేది బెంగళూరులో ఉంది. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశపు మొదటి ఉపగ్రహం పేరు ఏమిటి? భారతదేశం యొక్క మొదటి ఉపగ్రహం పేరు ఏమిటంటే ఆర్యభట్ట. ఎప్పుడు ప్రయోగించారు? 1975లో ప్రయోగించారు. దీని యొక్క పేరు ఏంటంటే ఆర్యభట్ట. ఇది మనకి భారతదేశపు మొదటి ఉపగ్రహంగా, ఫస్ట్ శాటిలైట్గా చెప్తాం. Next question, Defence Research and Development Organisation DRDO నినాదం ఏమిటి? Defence Research and Development Organisation మనకి డిఆర్డిఓకి సంబంధించినటువంటి అబ్రివేషన్ కూడా అడుగుతాడు, ఫుల్ ఫామ్ కూడా అడిగేటటువంటి అవకాశం ఉంటుంది. ఏంటంటే Defence Research and Development Organisation అనేది డిఆర్డిఓ యొక్క ఫుల్ ఫామ్గా చెప్తాము. ఓకేనా? సో దీని యొక్క నినాదం ఏంటి అంటున్నాడు అంటే బాలస్య మూలం విజ్ఞానం. బాలస్య మూలం విజ్ఞానం అనేది డిఆర్డిఓ యొక్క నినాదంగా చెప్తాము. Strength's origin is in science. Strength's origin is in science అనేది డిఆర్డిఓ యొక్క నినాదంగా చెప్తాం. Next question, light combat aircraft LCAగా పిలువబడే భారతీయ యుద్ధ విమానం తేజస్. ఓకేనా? సో తేజస్ను మనం ఏమని పిలుస్తామంటే లైట్ కంబాట్ ఎయిర్క్రాఫ్ట్ LCA అని పిలుస్తాము. ఇదేంటి మనకి భారతీయ యుద్ధ విమానం, పూర్తిగా స్వదేశీ పరిజ్ఞానంతో నిర్మించినటువంటి యుద్ధ విమానం ఏంటంటే తేజస్. దీన్నే మనం లైట్ కంబాట్ ఎయిర్క్రాఫ్ట్ అని పిలుస్తాం, LCA అని పిలుస్తాము. సో ఆప్షన్ బి అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశపు మొదటి అణుపరీక్ష కోడ్ నేమ్ ఏమిటి? భారతదేశపు మొదటి అణుపరీక్ష కోడ్ నేమ్ ఏంటి అంటాడు. Very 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 important. అంటే మనకి స్మైలింగ్ బుద్ధ, స్మైలింగ్ బుద్ధ లేదా దీన్నే మనం పోఖ్రాన్ 1 అంటాం. రాజస్థాన్లోని పోఖ్రాన్లో దీన్ని ప్రయోగించడం జరిగింది. దీని యొక్క పేరు ఏంటంటే మనకి స్మైలింగ్ బుద్ధ లేదా పోఖ్రాన్ 1 అంటాము. ఓకేనా? సో ఎప్పుడు ప్రయోగించారు? 1974లో మొట్టమొదటి అణుపరీక్ష అనేది పోఖ్రాన్లో చేయడం జరిగింది. దాని పేరే మనకి స్మైలింగ్ బుద్ధ.
నెక్స్ట్ క్వశ్చన్, అటల్ టన్నెల్ ఏ రెండు ప్రాంతాలను కలుపుతుంది? అటల్ టన్నెల్ అనేది మనకి ఏ రెండు ప్రాంతాలను కలుపుతుందంటే మనాలి మరియు లేహ్ ప్రాంతాలను కలుపుతుంది. మనాలి మరియు లేహ్ ప్రాంతాన్ని కలుపుతుంది. సో ఇది ప్రపంచంలోనే అత్యంత పొడవైనటువంటి టన్నెల్గా, అత్యంత పొడవైనటువంటి హైవే టన్నెల్గా చెప్తాం. ఐక్యరాజ్య సమితి ప్రధాన కార్యాలయం ఎక్కడుంది అంటే న్యూయార్క్లో ఉంది. యుఎన్ యొక్క ప్రధాన కార్యాలయం, యునైటెడ్ నేషన్స్ యొక్క ప్రధాన కార్యాలయం అనేది ఎక్కడుందంటే న్యూయార్క్లో ఉంది. నెక్స్ట్ క్వశ్చన్, కరెన్సీ నోట్లపై ఎవరి సంతకం ఉంటుంది? ఒక రూపాయి నోటు కాకుండా మనకి మిగిలిన కరెన్సీ నోట్లపైన ఎవరి సంతకం ఉంటుందంటే ఆర్బీఐ గవర్నర్ యొక్క సంతకం ఉంటుంది. మరి రూపాయి నోటు పైన ఎవరి సంతకం ఉంటుంది అంటే ఆర్థిక శాఖ కార్యదర్శి యొక్క సంతకం ఉంటుంది. రూపాయి నోటు పైన వెరీ వెరీ ఇంపార్టెంట్ ఇది. రూపాయి నోటు పైన ఆర్థిక శాఖ కార్యదర్శి సంతకం ఉంటుంది. నెక్స్ట్ మిగిలిన అన్ని నోట్ల పైన ఆర్బీఐ గవర్నర్ యొక్క సంతకం అనేది ఉంటుంది. సో ఆప్షన్ బి అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి, భారతదేశ జాతీయ గీతం పాడడానికి పట్టే సమయం ఎంత అంటే మనకి 52 సెకండ్లు. భారతదేశ జాతీయ గీతం జనగణమన పాడడానికి పట్టే సమయం ఎంత అంటే 52 సెకండ్లు. 52 సెకండ్లు. ఆప్షన్ బి అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్ నుండి, సత్యమేవ జయతే అనే నినాదాన్ని ఏ ఉపనిషత్తు నుండి గ్రహించారు అంటే మాండకోపనిషత్తు నుంచి గ్రహించారు. సత్యమేవ జయతే అనే నినాదాన్ని మాండకోపనిషత్తు నుంచి గ్రహించారు. ఆప్షన్ బి అనేది మనకి కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. సో ఇవి మనకి 50 Most Expected GK Questions. ఇవి మనకి 7000 MCQsలో భాగంగా ఉన్నాయి. ఎవరైనా ఈ శాంపిల్ పీడిఎఫ్ చూసిన తర్వాత తీసుకోవాలనుకుంటే కనుక మనకి ఈ 7000 MCQs సంబంధించినటువంటి పీడిఎఫ్ మెటీరియల్ అనేది సబ్జెక్ట్ వైజ్గా polity, economy, next geography, next GK, next science and technology, అదేవిధంగా ఇంగ్లీష్కి సంబంధించి కూడా మనకి 40 మార్క్స్, జీకేకి సంబంధించి 60 మార్క్స్, మొత్తం 100 మార్క్స్కి సంబంధించినటువంటి పీడిఎఫ్ మెటీరియల్ అనేది మన యాప్లో అవైలబుల్గా ఉంది. మీరు ప్లే స్టోర్ నుంచి KNR Tutorials అనే యాప్ను డౌన్లోడ్ చేసుకొని ఈ మెటీరియల్ని అవైల్ చేసుకోవచ్చు. మీకు 20 నుంచి 30 డేస్లో మీ ప్రిపరేషన్ అనేది ఈజీగా అయిపోతుంది. అంటే ఆల్మోస్ట్ 40 డేస్ అయినా మీకు ఈజీగా అయిపోతుంది. సో ఈ మెటీరియల్ కనుక మీరు 2 to 3 times revise చేయగలిగితే చాలా యూజ్ అనేది ఉంటుంది. సో తప్పకుండా తీసుకోవడానికి ట్రై చేయండి ప్రతి ఒక్కరు కూడా. సో చాలా యూజ్ఫుల్గా ఉంటుంది. మరొక వీడియోలో మరొక ఇంట్రెస్టింగ్ అప్డేట్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. జై హింద్.